తెలంగాణలో కాంగ్రెస్ హత్య రాజకీయాలు చేస్తుందన్న మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలకు జూపల్లి కృష్ణారావు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన రాజకీయ జీవితంలో ఏనాడు హత్య రాజకీయాలను ప్రోత్సహించలేదన్నారు. భూ వివాదం వల్లే గొడవ జరిగి హత్య జరిగిందన్నారు. దీన్ని రాజకీయంగా వాడుకోవాలని కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు చూస్తున్నారని ఆరోపించారు.
పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ మా సోదరుడు మల్లేష్ గారు ఈ రకంగా మర్డర్ జరిగింది, అది కూడా రాజకీయ కక్షా కార్పణ్యాలతో జరిగింది అని తెలవంగానే పెద్దలు కేసీఆర్ గారు కూడా తీవ్రంగా కలత చెందారు, బాధపడ్డారు. బాధపడి వారు మాకు చెప్పింది ఒకటే, సరే మీరు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పండి, అండగా నిలబడండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు అనే మాట చెప్పారు. మేము ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరఫున ఇద్దరు చిన్న పిల్లల భవిష్యత్తు కోసం ఒక 5 లక్షల రూపాయలు వారికి పార్టీ తరఫున సాయం చేసి, అదేదో ఆంబోతులు కొట్లాడుకుంటే మధ్యలో లేగదూడలు చనిపోయినట్టు కార్యకర్తల్ని ఇందులో సమిధలుగా చేసే ఏదైతే ఈ సంస్కృతి ఉందో ఇది మంచిది కాదు. నేను ఇక్కడ ఉండే మంత్రి గారికి జూపల్లి కృష్ణారావు గారు కూడా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నా, ఇది మంచిది కాదు.
ఓడిపోయిన తర్వాత ఎందుకు జ్ఞాపకం వచ్చింది అంటే, ఓడిపోయిన తర్వాత ఎందుకు జ్ఞాపకం వచ్చింది? ప్రజలు ఈ హత్యలు మంచి చెడు ఇవన్నీ కూడా జరగలేదు ఇన్ని సంవత్సరాలు. ఎందుకు ఎక్కడ కూడా ఒకసారి పోలే అంటే మీకు టైం దొరకలేదు, పరామర్శ టైం దొరకలే. ఇప్పుడు ప్రజలు మీకు టైం ఇచ్చిండ్రు. కానీ పరామర్శ అంటే న్యాయంగా ఉన్నటువంటి వారు కానీ ఇట్లా బురదల కోసం ఇట్లా చేస్తే మీ ప్రభు పెరుగుతుందా, ఇంకా దిగజారుతుంది. అందుకనే గౌరవ తారక రామారావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి నేను హితవు పలుకుతా ఉన్నా. మీతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా హితవు చెప్పండి. ఎప్పుడే కానీ ఎంక్వైరీ చేసుకోవాలి, అప్పుడే మీ ప్రతిష్ట పెరుగుతుంది.